Welcome to Swargadmam village YouTube channel. Today concept: మానవ శరీరంలో శరీర గొంతు వివరాలు. మానవ శరీరంలో గొంతు, థ్రోట్, ఒక ముఖ్యమైన భాగం. ఇది జీర్ణ మరియు శ్వాసకోశ వ్యవస్థలలో పాత్ర పోషిస్తుంది. గొంతు నోటిని కడుపుతో మరియు ముక్కును ఊపిరితిత్తులతో కలుపుతుంది. ఇది ఫారింక్స్, ఫారింక్స్, లారింక్స్, లారింక్స్ మరియు ఈసోఫేగస్, ఎసోఫేగస్ భాగాలను కలిగి ఉంటుంది. ఫారింక్స్ ఆహారం మరియు గాలిని వేరుచేసే కీలకమైన భాగం. లారింక్స్ లేదా స్వరపేటిక శబ్ద ఉత్పత్తికి సహాయపడుతుంది. స్వరతంతువులు, వోకల్ కోర్డ్స్, గొంతులో శబ్దాన్ని రూపొందిస్తాయి. ఈసోఫేగస్ ఆహారాన్ని కడుపుకు చేరవేస్తుంది. గొంతు శ్వాస తీసుకోవడానికి గాలి మార్గంగా పనిచేస్తుంది. ఎపిగ్లాటిస్ అనే చిన్న కవాటం ఆహారం గాలి మార్గంలోకి వెళ్లకుండా నిరోధిస్తుంది. గొంతు ఇన్ఫెక్షన్లు, టాన్సిల్స్ వాపు లేదా యాసిడ్ రిఫ్లక్స్ వంటి సమస్యలకు గురవుతుంది. గొంతు ఆరోగ్యానికి శుభ్రమైన నీరు తాగడం మరియు కాలుష్యాన్ని నివారించడం ముఖ్యం. ధూమపానం మరియు అధిక శబ్దం గొంతును దెబ్బతీస్తాయి. గొంతు మాట్లాడటం, పాడటం మరియు ఆహారం మింగడంలో సహాయపడుతుంది. గొంతు నొప్పి లేదా ఇన్ఫెక్షన్ ఉంటే వైద్య సహాయం తీసుకోవాలి. ఆరోగ్యకరమైన జీవనశైలి గొంతు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. Please like, share, comment, subscribe to Swargadmam Village YouTube channel.